గిరిజన ప్రాంతాల్లో రేషన్ డిస్ట్రిబ్యూషన్ వ్యవస్థ మరింత పటిష్టం చేయడానికి కోసం ఈరోజు ఉదయం నుంచి కూడా అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్నాం. క్షేత్రస్థాయిలో మహిళలందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. ఎందుకంటే గతంలో ఎండియు వ్యాన్ల వ్యవస్థ ద్వారా కేవలం ఒక రోజు అరగంట సేపు గంట సేపు అక్కడ నిల్చుని వాళ్ళకి సరైన టైంకి సరుకులు ఇవ్వకపోతే చాలా ఇబ్బంది పడేవారు. కానీ ఈ రోజున పదిహేను రోజులు రేషన్ షాపు తెరిచిపెట్టి వాళ్ళకి అనుకూలమైన సమయానికి పోయి తెచ్చుకోవడం అనేది అందరూ కూడా చాలా సంతృప్తి వ్యక్తపరిచారు. అయితే మా ప్రణాళికబద్ధంగా మేము చేసుకున్న కార్యక్రమంలో గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ తో పాటు ఎక్కడైతే మేము సరుకులు అందించగలుగుతామో మరింత అవకాశం కలిగే విధంగా ఎక్కువ సరుకులు అమ్మడానికి కోసం ఒక ప్రయత్నం చేద్దామని బియ్యం, పంచదార, కందిపప్పుతో పాటు వాళ్ళకి వంట నూనె, సబ్బులు, ఈ సరుకులన్నీ కూడా జీసీసీ ద్వారా ప్రస్తుతం ఏదైతే డిఆర్ డిపోలో సరఫరా చేస్తున్నారో అవి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి కోసం ప్రణాళికబద్ధంగా కార్యక్రమం ఈ రోజు ఎండి జీసీసీ గారితో కూడా మాట్లాడడం జరిగింది, మా కమిషనర్ గారు. సో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కలిసి ఒక కొత్త పార్ట్నర్షిప్ ఏర్పాటు చేసుకుని మేము రాష్ట్రంలో ఉన్న ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపుల్లో కూడా ఒక మినీ సూపర్ మార్కెట్ లాగా తయారు చేసి వినియోగదారులందరికీ కూడా ఈ సరుకులు మేము రాష్ట్ర వ్యాప్తంగా అందించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ప్రతి మహిళకి మా కూటమిలో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి మందికి ఇస్తాం. గిరిజన ప్రాంతాల్లో కొంతవరకు వీళ్ళకి డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెడుతున్నారు, అదనంగా ఛార్జీలు తీసుకుంటున్నారనే విషయం ఈ రోజు తెలిసింది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఈ రోజున ప్రభుత్వం అటువంటి విషయాల్లో ఎప్పుడు కూడా వెనకడుగు వేయదు, కఠినమైన యాక్షన్ తీసుకుంటాం. ఎనిమిది వందల యాభై ఒక్క రూపాయలకి సిలిండర్ ఏదైతే వాళ్ళు బుక్ చేసుకుంటున్నారో దీపం.